Hi friends, this is Raghu, an advocate. Recent గా Cheque Bounce మీద ఒక తీర్పు ఇచ్చింది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే, మీరు ఇంటర్ స్టేట్ వ్యాపారం చేస్తే, మీ కస్టమర్ గాని ఇస్తే అతను వేరే స్టేట్ లో ఉంటే మీరు దాన్ని ఆ చెక్ అన్నది ఒకవేళ బౌన్స్ అవుతే ఆ కేసు ఎక్కడ వేయాలి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దాని గురించి నేను వివరంగా ఇప్పుడు మన వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ముందు మనం సుప్రీంకోర్టు డెసిషన్ కి మనం వెళ్లే ముందర మనకు మూడు విషయాలన్నా తెలియాలి: Drawer, drawee and payee. Drawer అంటే ఎవరు అనుకుంటున్నారు? పర్సన్ ఎవరైతే చెక్ రాసి ఇస్తారో తన్నే డ్రాయర్ అంటారు. అలాగే పేయి అంటే the person ఎవరైతే మనీ రిసీవ్ చేసుకుంటాడో అతనే పేయి అంటాం. అలాగే డ్రా ఈ అంటే బ్యాంక్ ని ఏ బ్యాంక్ అయితే మీకు మనీ ఇస్తుందో దాన్ని డ్రా ఈ అంటాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ రాజ్ అనే ఒక వ్యక్తి 10,000 రూపాయల చెక్ అమిత్ కి ఇస్తే రాజు డ్రాయర్ అవుతారు, అమిత్ పేయి అవుతారు. ఏదైతే బ్యాంక్ మధ్యలో ఏదైతే ఉందో దాన్ని డ్రా ఈ అంటాం. 2015 ముందర లా ఏం చెప్తుంది, 2015 తర్వాత లా ఏం చెప్తుందో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్. 2015 ముందర చెక్ అనేది బౌన్స్ అవుతే అది ఎక్కడ ఫైల్ చేసేవాళ్ళం అని తెలుసా? డ్రాయర్ బ్యాంక్ ఎక్కడైతే లొకేట్ అయ్యి ఉందో అక్కడ మనం ఫైల్ చేసేవాళ్ళం అన్నమాట. కోయంబత్తూరులో ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. ఈయన చండీగఢ్ లో నుంచి ఒక సరుకు కొన్నాడు. ఈ కోయంబత్తూర్ అతన్ని తీసుకుని వెళ్ళి చండీగఢ్ అతనికి చెక్ గాని ప్రజెంట్ చేశాడు అనుకోండి. ఒకవేళ చండీగఢ్ లో ఉంటున్న అతను తన లోకల్ బ్యాంక్ లో వేసినప్పుడు చెక్ అన్నది బౌన్స్ అవుతే కోయంబత్తూర్ లో మనం కేసు వేయాల్సిన అవసరం లేదు, చండీగఢ్ లో మనం ఈ కేసు ఫైల్ చేయొచ్చు అనమాట. దీన్ని ఇంకా మీకు సింపుల్ గా చెప్పాలంటే రీసెంట్ గా సుప్రీం కోర్టు అన్నది Cheque Bounce కేసు మనం ఫైల్ చేయాలంటే పేయి యొక్క బ్యాంక్ ఎక్కడ ఉన్నదో అక్కడ ఫైల్ చేయొచ్చు అని చెప్పింది ఫ్రెండ్. అది సుప్రీంకోర్టు అదే కాకుండా డ్రాయర్ అన్నది కేసు ట్రాన్స్ఫర్ చేయమని అతన్ని అడగలేడు. అలాగే డ్రాయర్ కేసు అన్నది ట్రాన్స్ఫర్ చేయండి, నేను అక్కడ ట్రావెలింగ్ చేయడానికి వీలు అవ్వట్లేదు, దానివల్ల ట్రాన్స్ఫర్ చేయమంటే దాన్ని ఒక రీజన్ గా తీసుకుని మాత్రం సుప్రీంకోర్టు దాన్ని ట్రాన్స్ఫర్ చేయదు. ఎప్పుడైనా మీరు ఇచ్చిన చెక్ ఎప్పుడైనా బౌన్స్ అవుతే మీరు మీ ప్లేస్ లో కాదండి, మీ ఎవరికైతే మీరు ఇచ్చారో తను ఎక్కడ కేసు ఫైల్ చేస్తే మీరు అక్కడికి వెళ్ళాలి. అంటే అది సుప్రీంకోర్టు డినై చేస్తుంది అనమాట. ఎప్పుడు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మీ బ్యాంక్ ఖాతాలో ఫండ్స్ అన్నది ఖచ్చితంగా ఉంచుకోవాలి ఫ్రెండ్. దీని స్టోరీ ఏదైతే ఉన్నదో ఇక్కడ అయిపోయింది అనుకుంటున్నారా? కాదు. ఒక కేసు కేదార్నాథ్ బాద్షాహే మల్హారీ వర్సెస్ యాక్సిస్ బ్యాంక్, అది ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నది. అందులో లాయర్స్ ఏం ఆర్గ్యూ చేశారంటే unfair of cheque issuers as they have travel to multiple cities to defend cases. Lawyers ఏం ఆర్గ్యూ చేస్తున్నారంటే ఇది చెక్ ఎవరైతే ఇష్యూ చేశారో వాళ్ళకి ఇష్యూవర్స్ కి అన్ఫేర్ గా ఉన్నది, ఎందుకంటే వాళ్ళ అత్తమానికి మల్టిపుల్ సిటీస్ అనేది ట్రావెల్ చేయాల్సి వస్తుందని. Know your right, stay inform and make sure you never get caught in cheque bounce dispute. Okay, మీలాంటి వాళ్ళందరి కోసం నాలాంటి అడ్వకేట్లు పనిచేస్తున్నారు. మీకు సలహాలు కావాలంటే మమ్మల్ని అడగండి.